ప్రభునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభువు నామమున మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. గత దినముల నుండి మనం కార్యారంభం కంటే కార్య అంతము మేలు అనేటువంటి యొక్క ఈ భాగాన్ని అనుసరించి మనం కొన్ని భాగాలుగా మనం చూస్తున్నాం, ఒక్కొక్కరి జీవితాలు, వారి యొక్క ఆరంభము, అంతమును గురించి. ఈ దినమును కూడా ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీ గ్రహింపులను తీసుకుని రావాలని తలుస్తూ ఉన్నాం. ఎందుకంటే కార్యారంభం కంటే కార్య అంతము మేలు. అంతము అనేది ముఖ్యమైనటువంటి యొక్క విషయము. కాబట్టి సందర్భాన్ని ఆధారం చేసుకొని మనం మరి ఒక భాగాన్ని నూతన నిబంధనలో నుండి గలతీ 6:7 ప్రకారము, మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు, మనుషుడు ఏం విత్తుతాడో అదే పంటను కోస్తాడు. ఏం చేస్తున్నామో మోసపోవద్దండి, ఏది విత్తుతున్నామో అదే పంటను మనం కోస్తాం. కాబట్టి ఈ భాగాన్ని అనుసరించి ఈ దినమున ఒక ప్రాముఖ్యమైన భాగాన్ని నేను మీ గ్రంథంలో తీసుకుని వస్తున్నాను. ఎందుకు అని అంటే కొన్నిసార్లు మనము దేవుని బిడ్డలంగా ఉండి కొన్ని సందర్భాలు మనకు అవగాహన లేకపోయినా, మనకు తెలియకపోయినా కక్ష సాధింపు చర్యగా చాలా విషయాలు మాట్లాడుతూ ఉంటాం. కొన్నిసార్లు నిరపరాధులను గురించి, నిర్దోషులను గురించి, వారు దేవుని బిడ్డలు కావచ్చు, దేవుని దాసులు కావచ్చు, వారు ఆ పాపానికి లేక దానికి వారు బాధ్యులు కారు. కానీ నీకు తోచినట్లుగా నీకు తెలియకపోయినా అనుమానముతోటి, నీకున్న ఈర్ష్యతోటి, అసూయతోటి చాలా మంది మీద మనం నేరాలు పెట్టే వాళ్ళంగా ఉంటాం, నేరాలు పెడతా ఉంటాం, ఒట్టొట్టుగానే పుట్టిస్తూ ఉంటాం. ఇట్లాంటి వారి గురించి బైబిల్ చాలా చక్కని విషయాలను గుర్తు చేస్తూ ఉంది. దాంట్లో ఒక విషయాన్ని నేను మీకు గుర్తు చేస్తాను. దాంట్లో ఒక విషయాన్ని అందుకనే గమనించి ఎప్పుడు కూడా సంగతి తెలియకుండా, సంగతి గ్రహించకుండా అనవసరంగా మనము ఇతరుల మీద నిందలు కానీ, అవమానం చేయడం కానీ, గేలి చేయడం కానీ ఇది సరి అయినటువంటి విధానం కాదు. దీనిని బట్టి ఏమైతామంటే మోసపోవద్దు. మనం ఏం చేస్తున్నామో అదే మనం అనుభవిస్తాం. దీనికి ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని నేను బైబిల్లో నుంచి మీకు చూపించాలని తలుస్తున్నాను. మన పితరుడంటే దావీదు గారు చివరి సమయాలలో తాను చనిపోకముందు తన కుమారుడి యొక్క సొలొమోను గారికి చెప్పినటువంటి సందర్భం ఇంతకుముందు మనం చూసినాము యోవాబు గురించి. తర్వాత రెండో వ్యక్తి ఎవరి గురించి చెప్తా ఉంటాడంటే మొదటి రాజుల గ్రంథము రెండో అధ్యాయము 8వ వచనం. మొదటి రాజులు 2:8. మరియు బెన్యామీనుడైన గేరా కుమారుడగు బహూరీమును బహూరీము ఊరివాడైన షిమీ నీ యొద్దనున్నాడు. నేను మహనాయిమునకు వెళ్ళుచుండగా అతడు నన్ను శపించెను. నన్ను ఎదుర్కొనుటకై అతడు యొర్దాను నది యొద్దకు దిగిరాగా యెహోవా తోడు కత్తి చేత నిన్ను చంపనని ప్రమాణం చేస్తిని. గమనించినారా? ఎవరు అనంటే బెన్యామీనుడగు గేరా కుమారుడగు బహూరీము వాడైన షిమి నీ యొద్ద ఉన్నాడు. కాబట్టి తన యొక్క కుమారుడు చెప్తున్నాడు షిమి ఏం చేసినాడు అని చెప్పేసి. ఏం మాట్లాడినాడు షిమి అని అంటే, షిమి కొన్ని విషయాలు మాట్లాడి, ఎవరితనంటే బెన్యామీనీయుడు. బెన్యామీని ఎవరు? సౌలు కుటుంబీకుడు. సౌలు కూడా బెన్యామీనీయుడే. కాబట్టి ఇతడు కూడా, షిమి కూడా బెన్యామీనీయుడే. కాబట్టి ఇంతకాలము కడుపులో పెట్టుకున్నాడు, కక్ష సాధింపు పగగా పెట్టుకొని ఇప్పుడు అవకాశం దొరికింది. తన సొంత కుమారుడు తనను చంపాలని ప్రయత్నిస్తుంటే తాను పారిపోతున్నటువంటి సందర్భాలలో షిమి మాట్లాడుతున్నటువంటి యొక్క మాటను మనం గమనించాలి. ఈ దినాల్లో కూడా ఇట్లాంటి మాటలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు సంఘాలలో. తెలియకపోయినా రకరకాల విధాలుగా మోపే వాళ్ళు ఉంటారు. గమనించండి, బైబిల్ చేయండి, చూడండి. రెండో సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము, 16 5 నుండి దావీదు గారు ఎంతో బాధకరంగా వెళుతున్నటువంటి సందర్భాలలో 5 నుంచి, రాజైన దావీదు బహూరీము దాపునకు వచ్చినప్పుడు సౌలు కుటుంబుడగు గేరా కుమారుడైన షిమ్మి అను ఒకడు అచ్చట నుండెను. బయలుదేరి వచ్చి అతడు వెంట వెంట నడుచుచు దావీదును శపించుచు జనులందరూ బలాఢ్యులందరూ దావీదు ఇరుపార్శ్వముల నుండగా రాజైన దావీదు మీదను అతని సేవకులందరి మీద రాళ్ళు రువ్వుచూ వచ్చెను. ఈ షిమి నరాంతకుడా, దుర్మార్గుడా, చీపో చీపో, నీ వేల వలనని నీవు వెళ్ళగొట్టిన సౌలు ఇంటివారి హత్య యెహోవా నీ మీదికి రప్పించి యెహోవా నీ కుమారుడైన అబ్షాలోము చేతికి రాజ్యమును అప్పగించి ఉన్నాడు. నీవు నరహంతకుడవు గనుకనే నీ మోసములో నీవు చిక్కుబడి ఉన్నావని చెప్పి రాజును శపించగా, గమనించండి, ఈ షిమి ఏం మాట్లాడుతున్నాడు చూడండి. సౌలు కుటుంబీకులకు నువ్వు ఏం చేసినావు? నువ్వు వేలాలని సౌలు కుటుంబీకులకు నువ్వు చేసిన దాన్ని దేవుడు చూసి నీ సొంత కుమారుడే నీ మీదికి లేపినావు, నీవు నరహంతకుడవు అని. వాస్తవమా ప్రియులారా? దావీదు సౌలు చంపే విషయాలలో ఏదైనా కుట్ర చేసినాడా? ఏదైనా కక్ష పెట్టుకున్నాడా? ఎప్పుడైనా సౌలుకు కీడు చేయాలని ఉంచినాడా? ఇది సరైన విధానం కాదు. కాబట్టి అవగాహన లేకుండా మాట్లాడుతున్నాడు. దావీదు గారి మీద నింద మోపుతున్నాడు, నింద మోపుతున్నాడు. చూడండి, సౌలు ఇంటి వారి విషయంలో నీవేలవలనని నీవు వెళ్ళగొట్టిన సౌలు ఇంటి వారి హత్య. సౌలుకు దావీదుకు హత్య చేసే విషయాలు ఏ సంబంధం లేదు. సౌలు విషయంలో కానీ సౌలు కుటుంబీకుల విషయంలో కానీ దావీదు నిర్దోషి, ఇది మనందరికీ తెలుసు. ఎలాంటి కీడు చేయలేదు, కీడు చేయలేదు, చేయలేదు కూడా. చివరికి ఎన్నిసార్లు చిక్కినా కూడా చేయలేదు తిరిగి. అందుకనే దావీదు గారు సౌలు కుటుంబీకులకు మేలే చేసినాడు కానీ కీడు చేయలేదు, కీడు చేయలేదు. కానీ ఈ వ్యక్తి ఈ విధంగా మాట్లాడుతున్నాడు. చాలాసార్లు మనం కూడా ఇటునే మాట్లాడతాము. దావీదుకు ఎందుకు కలిగిందో ఈ నష్టము, ఎందుకు వెళుతున్నాడో దావీదుకు తెలుసు. దావీదుకున్నటువంటి విషయము, దావీదును దేవుడు శిక్షించినాడు వాస్తవమే. బత్షెబా విషయంలో తనకు జరిగినటువంటి విషయంలో తను జరుగుతున్నటువంటి పరిస్థితులు వెళ్తున్నాడు. కానీ ఇది దేనికి పోలుస్తున్నాడంటే సౌలు కుటుంబీకులకు పోలుస్తున్నాడు. ఈ దినాల్లో సంఘాలలో నీకు అవగాహన లేకుండా దావీదు లాంటి వారి గురించి నువ్వు నిందలు మోపుతున్నావా, శపిస్తున్నావా, లేనిపోని మాటలు చెప్తున్నావా? జాగ్రత్త, నీకు శిక్ష వస్తుంది. మనుషులు మాట్లాడే వ్యర్థమైన ప్రతి మాటకు ఒక రోజు లెక్క చెప్పాలా విమర్శ. అందుకనే ఇతని గురించి, ఇట్లాంటి వారిని గురించి యూదా గారు చక్కని మాటలు మాట్లాడినాడు, చక్కని మాట మాట్లాడినాడు. యూదా పత్రిక 1 అధ్యాయం ఉంటది, 10వ వచనం నేను చదువుతున్నాను, గమనించండి. యూదా పత్రిక 10వ వచనం, వీరైతే తాము గ్రహింపని విషయములను గూర్చి దూషించువారై, తాము గ్రహింపని విషయములను గూర్చి దూషిస్తున్నాడు. తాను గ్రహింపు లేకుండా మాట్లాడుతున్నాడు. ఎవరు? షిమీ అనేటువంటి వాడు దూషిస్తూ ఉన్నాడు. నీవు కూడా గ్రహింపు లేకుండా అనవసరంగా మాట్లాడుతున్నావా సోదరుడా, సోదరి? నీవెవరివైనా సరే, ఎట్లాంటి వ్యక్తివైనా సరే చెప్పండి. ఇప్పుడు దావీదు సౌలు విషయంలో నిర్దోషి, కానీ అతడు మాట్లాడుతున్నాడు ఏమని? గ్రహింపని, వీరైతే తాము గ్రహింపని విషయములను గూర్చి దూషిస్తున్నారు. దూషిస్తున్నాడు ఎవరు? షిమి దావీదు దూషిస్తున్నాడు. వివేక శూన్యములగు మృగముల వలె వేటిని స్వాభావికంగా ఎరుగుదురో వాటి వలన తమను తామును నాశనం చేసుకొనుచున్నారంట. నాశనం చేసుకోవడమే కాదు, నాశనం తెచ్చుకుంటున్నాడు ఈ వ్యక్తి. నాశనం చేసుకుంటు దావీదుని అనవసరంగా నింద మోపి దూషిస్తూ చీపో చీపో అని కొడుతున్నారు. దావీదు గారికి ఇరుపక్కల ఉన్నారు బలాఢ్యులున్నారు, బలాఢ్యులున్నారు. గమనించండి, 2 సమూయేలు గ్రంథం 16వ అధ్యాయం మరలా చదువుతున్నాం వినండి, మళ్ళా చదువుతున్నాం వినండి. ఏమన్నాడు చూడండి. శపించగా 8వ వచనం చెప్పిస్తే 9వ వచనం, సెరూయా కుమారుడైన అబీషై, ఈ చచ్చిన కుక్క నా ఏళ్ళవాడవగు రాజునగు నిన్ను శపింపనేలా? నీ చిత్తమైతే నేను వారిని చెరబోయి వాణ్ణి తల ఛేదించి వచ్చిందనేను. అందుకు రాజు, సెరూయా కుమారులారా, మీకును నాకును ఏమి పొందు? వాని శపింపనీయుడి.
దావీదును శపింపమని యెహోవా వానికి సెలవీయగా నీవు ఇలాగ ఎందుకు చేయుచున్నావని ఆక్షేపణ చేయగలవాడెవడు? చూసినారా? కక్ష సాధింపు చేయలే. ఇది తనకు తెలుసు, దావీదు సౌలు విషయంలో నిర్దోషినని అనవసరంగా మాట్లాడుతున్నాడు. అయినా కూడా అబీషై అన్నాడు, అతను చంపేస్తానన్నాడు. అంటే దావీదు అలా ఒప్పుకోవడం లేదు. మనమైతే ఏం చేస్తాము? అబీషైని కాదు ఇంకా నలుగురు లేపుతాం. మనల్ని దూషించే వారి గురించి, మనల్ని శపించే వారి గురించి, మన మీద అబద్ధంగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడు బైబిల్ చెప్తా ఉంది, యేసుప్రభు చెప్తున్నాడు, వ్యర్థముగా మాట్లాడు ప్రతి మాటకు 12 మత్తయి సువార్త 12:36లో ఉంటది. మనుషుడు మాట్లాడే వ్యర్థమైన ప్రతి మాటకు విమర్శ దినము లెక్క చెప్పాలా? అనవసరంగా నోరు బారేసుకుంటున్నావా? వారికి ఆ పాపానికి లేక ఆ నేరానికి వారికి సంబంధం లేదు. నీవు నిందలు మోపుతున్నావు. తంటాల మారోడా, తాకట్లు చెప్పేటువంటి వారులారా, ఇట్లాంటి వారు ఉంటే ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో. నువ్వు మాట్లాడే వ్యక్తి విషయంలో జాగ్రత్త. ఇప్పుడు అయినా కూడా దావీదు ఏం చేసినాడు? అతని మీద కక్ష సాధింపు చేయలే. అందుకనే బైబిల్లో ఉంది, నా నిమిత్తం జనులు నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించండి అంటాడు. ఈ విషయంలో తాను ఏ నేరం చేయలేదు, అబీషైకి అవకాశం ఇవ్వలేదు. సెరూయా కుమారులారా, నాతో మీకేం పని? వాడు శపిస్తున్నాడు, శపించని అని దేవుడే శపించమని అనుమతించినాడు. దాన్ని తట్టుకున్నాడు, ఆ శాపనానికి నిలబడ్డాడు దావీదు గారు. తిరిగి కక్ష సాధింపు చేయలేదు. అదే విషయం. అందుకనే ఆ శపించటమే ఏం చేసినాడంటే దేవుడు మేలుగా చేసినాడు. 11వ వచనంలో రాయబడుతుంది ప్రకారముగా, యెహోవానికి సెలవిచ్చినాడు కనుక వాని శపింపనీయుడి. యెహోవా నా శ్రమను లక్ష్య పెట్టునేమో, వాడు పలికిన శాపమునకు బదులుగా యెహోవా నాకు మేలు. ఎవడు ఇట్లా హేతువు లేకుండా శపిస్తే, నిందలు మోపితే తగలవండి, తగలవు. అందుకని శపించినాడు, కానీ శపించనీయండి, వాని శాపనాన్ని నాకు దీవెనగా మారుస్తాడు అని చెప్తున్న సందర్భం కనబడుతుంది. అదే కనబడుతుంది. అందుకనే హేతువు లేకుండా అనవసరంగా షిమిలాగా మనము మాట్లాడకూడదు. ఇప్పుడు ఏం జరిగింది షిమి విషయం నేను కొన్ని విషయాలు మీకు చెప్తున్నాను. కాబట్టి ఇప్పుడు 8వ వచనంలో మొదటి రాజుల గ్రంథం 2:8లో శపించినాడు కాబట్టి అతన్ని నీవు ఏం చేయాలా? నేను ప్రమాణం చేసిన చంపనన్నా, కాబట్టి నీకు ఏది తోస్తుందో నువ్వు బుద్ధి గలవాడవు గనుక వానిని ఏం చేయొద్దు. 9వ వచనం, వాని నిర్దోషిగా ఎంచవద్దు, నీవు సుబుద్ధి గలవాడవు గనుక వాడిని ఏమి చేయవలను అది నీకు తెలియను. వాని నెరసిన తల వెంట్రుకలు రక్తముతో సమాధికి దిగజేయాలని నువ్వేం చేస్తావు వాని గురించి, ఎట్లా నన్ను శపించినాడని చెప్పేసి సొలొమోనుకు చెప్పినాడు. ఆ తర్వాత సొలొమోను అతన్ని పిలిచి, కాబట్టి నా తండ్రి చెప్పినాడు కాబట్టి నువ్వేం చేస్తావంటే నువ్వు వెళ్ళు. చూడండి, నేను చదువుతున్నాను, గమనించండి. 10వ వచనం, తర్వాత దావీదు తన పితరులతో కూడా నిద్రపోయిన తర్వాత ఏమంటాడు? దావీదును ఏం చేసినాడు ఇప్పుడు? తను ఏం చేస్తున్నాడో చూడండి, తిరిగి ఏం చేసినాడో గమనించండి. ఆ తర్వాత 28వ వచనం, 28వ వచనం కూడా చదువుతాము. యోవాబు పారిపోయినాడు, అతను అయిపోయింది. బెనాయా చనిపోయిన తర్వాత పిలువనంపించారు. రైట్, 36వ వచనము, మొదటి రాజుల గ్రంథము 2వ అధ్యాయము 36. తర్వాత రాజు షిమిని పిలువనంపి అతనికి ఈ మాట సెలవిచ్చాడు, నీవు యెరూషలేములో ఇల్లు కట్టుకొని బయటికి ఎక్కడికైనా వెళ్ళక అందులో కాపురం ఉండు. నీవు ఏ దినమున బయలుదేరి కిద్రోను ఏరు దాటుదువో, వాగు దాటుదువో ఆ దినమున నీవు చచ్చుట నిశ్చయమని తెలుసుకొనుమని నీ ప్రాణమునకు నీవే ఉత్తరవాది అని చెప్పినాడు. షిమిని పిలిచినాడు. ఇప్పుడు నిన్నేం చేయను, నువ్వు వెళ్ళి యెరూషలేములో ఇల్లు కట్టుకో, హౌస్ అరెస్ట్ అన్నమాట. ఇల్లు కట్టుకొని అక్కడి నుంచి వెళ్ళొద్దు. ఏ దినమున నీవు కిద్రోను వాగు దాటిపోతావో ఆ రోజు నీవు మరణానికి పాత్రువు, నీకు నీవే ఉత్తరవాది అని చెప్పినప్పుడు రాజు చెప్పాను. షిమి యెరూషలేములో అనేక దినములు నివాసం చేశాను. 39వ వచనం, అయితే 3 సంవత్సరాల తర్వాత షిమి యొక్క పనివారిలో ఇద్దరు పారిపోయి మయకా కుమారుడైన ఆకీషు వద్దకు వెళ్ళినారంట. పని వాళ్ళు వెళ్ళినాడు. ఆ పని వాళ్ళ కొరకు 3 సంవత్సరాలకు మర్చిపోయి 40 వచ్చిన ప్రకారం షిమి లేచి గాడిద గంతగట్టి తన పనివారిని వెతుకడానికి గాతుకు వెళ్ళిపోయి ఆకీష్ రాజు దగ్గరికి వెళ్ళి వచ్చినాడు. 41వ వచనం, షిమి యెరూషలేము నుండి గాతుకు పోయి వచ్చినని సొలొమోనుకు వర్తమానం రాగా రాజు షిమిని పిలువనంపి అతనితో ఇట్లనెను, నీవు ఏ దినమందు బయలుదేరి ఏ స్థలమునకు వెళ్ళుదో ఆ దినమున నీవు మరణమవుతానని నిశ్చయముగా తెలుసుకున్న వల్లని యెహోవా తోడని నేను నీకు ఖండితంగా ఆజ్ఞ ఇచ్చి నీ చేత ప్రమాణం చేయిస్తిని కదా. మరియు నువ్వు తమరు సెలవిచ్చినదే మంచిదని ఒప్పుకుంటివి. కాబట్టి యెహోవా తోడని నీవు చేసిన ప్రమాణమును మేము నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞను గైకొనక పోతివేమని అడిగాను. నీవు మా తండ్రి అయిన దావీదుకు చేసినట్లు నీ హృదయంలో మొదలుచున్న కీడంతటికి నీకు తెలియను. నీవు చేసిన కీడు యెహోవా నీ తల మీదకే రప్పించును. అయితే రాజైన సొలొమోను ఆశీర్వాదం పొందును, దావీదు సింహాసనము నా సమ్మకమందు సదాకాలం నుంచి చెప్పాను. రాజు యెహోయాదా కుమారుడైన బెనాయాకు సెలవీయగా అతడు బయలుదేరి వాని మీద పడి చంపాను. ఈ ప్రకారము రాజు సొలొమోను రాజ్యము వంశ స్థిరమైందండి. కాబట్టి గమనించినారా ఏమి విత్తుతాడో? అందుకనే ఈ దినమున మన పాఠం ఏంటంటే అవగాహన లేకుండా ఎవరిని శపించవద్దు, చెడు మాటలు మాట్లాడవద్దు, నిందించవద్దు నీకు తెలియకుండా. ఎవరిలాగా? షిమిలాగా. అందుకని చాలాసార్లు వ్యర్థమైనటువంటి ప్రతి మాటకు లెక్క అప్పగించాలి. చూసినారు కదా, ఏది విత్తుతాడో అది కోసినాడు ఇప్పుడు. అందుకనే ప్రియులారా జ్ఞాపకం పెట్టుకొని అనవసరంగా మనకు అధికారం ఉందని లేక నోరుందని అవకాశం దొరికింది కదా అందరూ అంటున్నారని చెప్పేసి అవకాశాన్ని బట్టి షిమిలాగా మాట్లాడి ఇట్లాంటి కీడు తీసుకోవద్దని, తెచ్చుకోవద్దని దేవుని దాసులంగా కోరుతూ భయంకర దినాలలో ఉన్నాము. దేవునికి నమ్మకమైనటువంటి వారముగా, యథార్థ పరులముగా, మేలు చేసే వారముగా దావీదుకు కొన్నిసార్లు దేవుని బిడ్డలారా జ్ఞాపకం పెట్టుకొని మరొక విషయం ఏంటంటే, ఎవరైనా నిన్ను అనవసరంగా నిందించి అవమానం చేస్తే ఏం బాధపడబాకు. దావీదులాగా ఓపిక కలిగి ఉండు. దావీదు అతని కీడు చేయలేదు, దగ్గర బలవంతులున్నా కూడా నష్టం చేయలేదు, దేవుని మీద ఆధారపడ్డాడు. ఆ దేవుడు తన యొక్క శాపాన్ని దీవెనగా మార్చి మేలు చేసినాడు. ఎవడైతే శపించినాడో వానికి శిక్ష వచ్చింది. కాబట్టి ప్రభు కొరకు మనం కూడా కక్ష సాధింపు చర్యలాగా ఉండకుండా నిందలు భరించేటువంటి వాళ్ళ శ్రమను ఓర్చుకొని ప్రభు కొరకు మనం సాక్ష్యంగా ఉందాం. ఒకరోజు అవన్నీ కూడా మనకు మేలుగా మారుస్తాడు. దావీదుకు మేలుగా మార్చిన దేవుడు మనకు కూడా మేలుగా మారుస్తాడు. ఇట్లా బైబిల్లో మనకి ఎన్నో ఉన్నాయి. దేవుని ప్రేమించే వారికి మేలే కలుగుతుంది. కాబట్టి ఆ మేలు కొరకు మనం ఎదురు చూస్తూ దేవునికి నమ్మకంగా ఉందాం. ఆ విధంగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రార్థన చేస్తాం. ప్రియ తండ్రి, ఆ వాక్యాన్ని దీవించమని వందనాలు చెల్లిస్తే యేసు నామమున ప్రార్థన చేరుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం చేరిన మనందరికీ ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Praise Lord. మీ అందరికీ ప్రభు నామమున వందనాలు.